హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళామండి. mopideviకి, కృష్ణా జిల్లా mopidevi మండలంలో ఉన్నటువంటి mopidevi గ్రామంలో ఉంది ఈ టెంపుల్. మనకి కోరిన కోరికలు తీర్చే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ప్రాముఖ్యత కలిగిన టెంపుల్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇదే మనకి టెంపుల్ అవుట్ సైడ్ అనమాట. అంతా ఇలా ఉంటుంది. దీని అందుకని మేము వెళ్ళాము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కోసం. ఎక్కువగా ఇక్కడ ఆలయంలో రాహుకేతులకి పూజలు క్రమం తప్పకుండా జరుగుతాయండి. ఎవరైనా తమ కోరికలు నెరవేర్చుకోవటం కోసం సర్పదోషం లాంటివి వాటి కోసం ఎక్కువ పూజలు చేయించుకోవటానికి వస్తారు. చాలామంది ఇక్కడే పిల్లలకి చెవులు కూడా కుట్టిస్తారండి. సంతానం కావాలనుకునే మహిళలు కూడా కొత్త చీరతో ఉయ్యాలు తయారు చేసి ఇక్కడ పవిత్రమైన చెట్టుకు వేలాడదీస్తారు. అంతేకాకుండా త్వరలో పెళ్లి చేసుకోవాలనుకునే వారు కూడా బియ్యం బెల్లంతో చేసినటువంటి పొంగల్ని నైవేద్యంగా పెడతారండి. ఇక్కడ చెట్టు ఇక్కడ నేను చూపించాను కదా, ఈ చెట్టుకి ఈ విధంగా ఉయ్యాలు చేసి కడతారండి. ఇప్పుడు ఇక్కడ చూపించిన చోట ఇక్కడంతా మనకి చెవులు కుట్టే ప్రాంగణం అనమాట. ఇదంతా ఇదంతా కూడా ఈ ఆలయం యొక్క పరిసర ప్రాంతాలండి. మనకి ప్రసాదం కౌంటర్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా మనకి బిల్వ వృక్షం చెట్టు దగ్గర ఈ విధంగా ముడుపులు ఉయ్యాళ్ళు కట్టి మూడు ఆరు తొమ్మిది పదకొండు అలా ప్రదక్షిణాలు చేస్తారండి. కోరిన కోరికలు నెరవేరుస్తా నెరవేరుతాయని చాలామందికి నమ్మకం. చాలామంది చెవులు కుట్టించుకోవటానికి వస్తారు. మేము మా పిల్లలకి కూడా ఇక్కడే చెవులు కుట్టించామండి. తల వెంట్రుకలు కూడా ఇచ్చాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటుంది. మామూలుగా మంగళవారం ఆదివారాల్లో మనకి ఎక్కువ రష్గా ఉంటుందండి. మిగతా రోజుల్లో కొంచెం రష్ తక్కువగా ఉంటుంది. మంగళవారం ఆదివారం ఎక్కువ మంది రాహుకేతు పూజలు, సర్పదోష నివారణ పూజలు చేయించుకోవటానికి వస్తుంటారండి. మనకి ఈ విధంగా చూపిస్తున్నారు కదా స్టాల్స్, ఇవన్నీ ప్రసాదం కౌంటర్ అండి. ఇక్కడ ఈ విధంగా చూపించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం దగ్గర మనం దీపారాధన ఇవన్నీ కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ మనం తీసుకెళ్ళినటువంటి ప్రమిదల్లో మంచిగా దీపారాధన అవన్నీ కూడా చేసుకోవచ్చు. మామూలు డేస్లో వెళ్ళాం కాబట్టి రష్ చాలా తక్కువగా ఉందండి. అందుకని ఇవన్నీ కూడా క్యాప్చర్ చేయగలిగాను చక్కగా. ఇక్కడ పక్కనే మనకు ఒక కౌంటర్ ఉంటుందండి. అన్ని గో ఆధారిత ప్రొడక్ట్స్ ఉంటాయి ఇక్కడ. నేను ఆవు పిడకలు, స్వామివారి పూలతో చేసినటువంటి అగరబత్తులు కూడా ఉంటాయి, అవి కూడా తీసుకున్నాము. పక్కన ఇక్కడ అన్నదాన సత్రం ఉంటుందండి. మనం ఇక్కడ ఆ టైంకి వెళ్తే భోజనం చేయొచ్చు, ఫ్రీగా భోజనం చేయొచ్చండి. లేదంటే మనకి కౌంటర్ బయట హోటల్స్ కూడా ఉంటాయి, అక్కడ కూడా ఎదురుగానే గుడి ఎదురుగానే హోటల్స్ ఉంటాయి, అక్కడ కూడా మనం భోజనం చేయొచ్చు. ఇక్కడ మేము దేవుని ప్రసాదం అని చెప్పి ఇక్కడే భోజనం తీసుకున్నామండి కావాలని చెప్పి. ఈ విధంగా మనకి అరిటాకుల్లో పెట్టిస్తారు.
తర్వాత ఇక్కడ చాలా బొమ్మలు ఉంటాయండి పిల్లల కోసం అని చెప్పి చాలా బొమ్మలు అమ్ముతూ ఉంటారు. ఇంకా పిల్లలు చూస్తే అన్నీ కావాలంటారు కదా, అందుకని ఇక్కడ షాపింగ్ చేయడానికి కూడా వచ్చేసాము. పిల్లలకి చూపించిన బొమ్మలన్నీ కూడా తీసుకొని ఇంక మేము బయలుదేరామండి. ఈ విధంగా వెళ్ళేటప్పుడు మనకి చాలా ఫ్రూట్స్ కూడా ఎక్కువ అమ్ముతారు ఇక్కడ. లంకల్లో ఫ్రూట్స్ కూడా చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. మనకి వెళ్ళేటప్పుడు మోపిదేవి నుంచి రేపల్లె వెళ్ళే దారిలో ఈ విధంగా బొమ్మలు తయారు చేస్తూ కూడా కనిపించారండి. ఎక్కువ వినాయకుడి విగ్రహాలు, పెద్ద పెద్ద వినాయకుని విగ్రహాలు ఇవన్నీ కనిపించాయి. వినాయక చవితికి అప్పుడు ఎక్కువ ఇక్కడ నుంచి లోడ్ చేస్తారనమాట ఇలా తయారు చేసే వాళ్ళందరూ. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి గణపతి విగ్రహాలు, రామయ్య విగ్రహాలు అవన్నీ కూడా. అసలు వాళ్ళు చేస్తుంటే కూడా అట్లానే చూడాలనిపించింది మాకైతే. అంత చాలా బాగా చేస్తున్నారు. ఒక్కొక్క విగ్రహాన్ని చెక్కుతుంటే ఆ పైన నగిషీలు ఇవన్నీ కూడా చూడటం జరిగిందండి మేము. ఎంత బాగున్నాయి అంటే ఎంత చాలా బాగా చెక్కుతున్నారు అసలు. తర్వాత ఈ విధంగా మొత్తం వైట్గా చెక్కాక మనకి కావాల్సిన కలర్స్ అప్లై చేస్తారనమాట విగ్రహానికి. ఇది ముందు రంగులు అప్లై చేయకముందు ఉన్నటువంటి విగ్రహాలు. ఈ విధంగా మనకి చాలా విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా మనకి చిన్న చిన్న గోవు విగ్రహాలు అవన్నీ కూడా ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయి. పెద్ద విగ్రహాలే కాకుండా చిన్నవి కూడా. అవన్నీ కూడా నేను క్యాప్చర్ చేశాను. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని అప్లోడ్ చేయలేదండి. నెక్స్ట్ వీడియోలో నేను అవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా చాలామంది చాలా పూజలు చేయించుకోవటానికి వస్తారండి. అక్కడ నిద్ర కూడా చేస్తారు. నిద్ర చేసి మనకి తెల్లారి స్నానాలు చేసి అభిషేకం కూడా చేయించుకుంటారు. నిద్ర చేస్తే కూడా చాలా మంచిదని నమ్ముతారు. అది కూడా మనం టెంపుల్ లోపలే నైట్ ఎనిమిదింటికల్లా టెంపుల్కి వెళ్తే అక్కడే నిద్ర చేయొచ్చు. అంటే కొంచెం ప్లేస్ ఉంటుంది మామూలు రష్ డేస్లో కాకుండా. ఇంకా అక్కడ hotels, rooms, just fresh up అవటానికి కూడా రూమ్స్ అవన్నీ ఉంటాయి. మనకు కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు. కానీ చాలామంది టెంపుల్ లోపల నిద్ర చేస్తే మంచిది అనుకుంటారు. దొరకని వాళ్ళు అలా హోటల్లో కూడా చేస్తూ ఉంటారు, టెంపుల్ దగ్గరే ఉంటాయి కాబట్టి. ఎక్కువ మంది ఇక్కడ మనకి ఏదన్నా చెవిలో లోపాలున్నా, చర్మ వ్యాధులున్నా, లేదంటే చాలామంది నమ్ముతారు పూర్వజన్మల వల్ల ఏమైనా సంతానం లేకపోవటం వల్ల కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ ఎక్కువ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మొక్కుని ముడుపు కట్టుకుంటే జరుగుతుంది అంటారండి. తర్వాత మేము వెళ్ళే దారిలో మనకి mopidevi నుంచి రేపల్లి వచ్చే దారిలోనే మనకి ఒక హై స్కూల్ కనిపిస్తుంది mopidevi గ్రామంలోనే. అక్కడ కూడా ఈ విధంగా పుట్టు ఉంటుందండి. ఇక్కడ ఇట్లా ఇక్కడ చెట్టుకు కూడా ముడుపులు కడతారు. అలానే ఇంకా గోశాల కూడా ఉంటుంది. మేము అక్కడ కూడా వెళ్ళాము. బండి మీద వెళ్ళాం కాబట్టి ఇవన్నీ కూడా చూడటానికి మధ్యలో ఆగి చక్కగా కుదిరిందండి. అలా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆ చుట్టుపక్కల ఉండే కూడా చూసొస్తే మనకి చాలా బాగుంటుంది. అందుకని మేము అలా ప్లాన్ చేసుకున్నాము.
మేము ఎప్పుడూ రెగ్యులర్గా వెళ్తూనే ఉంటామండి టెంపుల్కి. ఇక్కడ ఇక్కడ మేము ఎక్కువ గోవులకి పశువుల దాన ఇవన్నీ కూడా మామూలుగా ఇస్తూ ఉంటాము ఎప్పుడు రెండు నెలలకు ఒకసారి అయినా కానీ. అందుకని మాకు టెంపుల్ బాగా తెలుసు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ చేయండి, నేను నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా మీ అందరికీ హెల్ప్ చేస్తాను. ఇక్కడ ఇంకా మా పాపకి గుండు కొట్టించామండి, మొక్కు ఉంది అనమాట పాపకి, అందుకని పోగులు కూడా ఇక్కడే కుట్టించాము. తర్వాత గుండు చేపించేసి తీసుకెళ్తున్నాము. వెళ్ళే దారిలో చాలా మొక్కలు ఉన్నాయి, ఇవన్నీ పొలాలు ఎక్కువ చూడరు కదా పిల్లలు, బాగా మంచి సందడిగా ఉంటే అందుకని ఆపి చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా కంద తోటలండి, మనకి కందగడ్డలు వస్తాయి కదా, అవన్నీ కూడా ఇట్లానే పండుతాయి. చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి, ఇప్పుడే వేసినట్టున్నారు. పక్కన ఇది ఉంది చూసారా, ఇవన్నీ కూడా బెండ తోటలండి. ఎక్కువ కందగడ్డలు, బెండ తోటలు. ఇంకా మనకు వచ్చేటప్పుడు కూడా లంకల్లో లంకల్లో కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. మేము ఎప్పుడన్నా వచ్చేటప్పుడు అక్కడి నుంచే కోసుకొచ్చుకుంటాం అనమాట, కొనుక్కొచ్చుకుంటాము. కొంతమంది అయితే ఆ పొలాల దగ్గరే మనకు అమ్ముతూ ఉంటారు, ఇంకా అప్పటికప్పుడు కోసినవి ఇంకా చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి మనకి. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడల్లా అలా తెచ్చుకోవచ్చు. ఎక్కువ మేము నమ్ముతామండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, అందుకని బాగా వెళ్ళొస్తూ ఉంటాము టెంపుల్కి ఎప్పుడు చూసినా కానీ. ఎక్కువ మనకి ఎప్పుడు రష్గా ఉండే రోజులు వచ్చేసి మనకి ఎక్కువ ఆషాఢ శుక్ల పంచమి, నాగపంచమి, నాగుల చవితి, షష్ఠి రోజుల్లో ఎక్కువ భక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేస్తారండి. షష్ఠి రోజు కూడా చాలా సందడిగా ఉంటుంది టెంపుల్ అంతా, చక్కగా చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నట్టు. సర్పదోష నివారణకు కూడా చాలా పూజలు చేస్తారు. మంగళవారం మనకి మార్నింగ్ నుంచే స్టార్ట్ అయిపోతాయండి, ఫైవ్ కల్లా స్టార్ట్ అయిపోతాయి పూజలన్నీ కూడా. మనకి టోకెన్ తీసుకోవాలి, ఏ పూజకి కావాలంటే ఆ పూజకి టోకెన్ తీసుకుంటే అందులోనే మనకి పూజ సామాగ్రి కూడా ఇచ్చేస్తారు. ఇంకా మనం విడిగా ఏం తెచ్చుకోక్కర్లేదు. లేదు ఎవరికి వాళ్ళు పూజ చేసుకోవాలి, జనరల్గా అభిషేకం చేసుకోవాలి, పడగలు ఉంటాయి నాగపడగలు గుళ్ళో, అభిషేకం చేసుకోవాలనుకుంటే కూడా మనకి బయట పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడా దొరుకుతాయండి. అసలు దేనికి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు మనకి. టెంపుల్లో అన్నీ అక్కడే చుట్టుపక్కలే దొరుకుతూ ఉంటాయి. లేదు మొత్తం మేము పూజ చేయించుకుంటాము. చాలామంది అన్నప్రసన్న ఇలాంటి పిల్లలకు చేస్తారనమాట, అవి కూడా చాలామంది చేస్తూ ఉంటారు. అక్కడే మనకి పూజ చేసే పంతులు గారులు వీళ్ళందరూ ఉంటారనమాట. మనం ముందు కొంచెం ముందు చెప్తే వాళ్ళు మనకి పూజ చేస్తారు, ఎన్ని ఏ టైంకి రావాలి అని చెప్తే ఆ టైంకి వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి కూడా మనకి ఎక్కువ చాలామంది విజయవాడ నుంచి రావడానికి చూస్తారు, కృష్ణా జిల్లా దగ్గరగా ఉంది కాబట్టి. విజయవాడ నుంచి కూడా మనకి ఇది mopidevi నియర్లీ ఒక సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుందండి. అండ్ విజయవాడ నుంచి కూడా మనకి డైరెక్ట్ బస్సులు ఉంటాయి, లేదంటే రేపల్లి వచ్చి రేపల్లి నుంచి కూడా రావచ్చు. విజయవాడ నుంచి మనకి క్యాబ్స్ కూడా అవైలబిలిటీగా ఉంటాయండి. లేదు డైరెక్ట్గా వన్ మనము ఓన్ వెహికల్లో మాట్లాడుకుంటే మనకి ఇంకా చుట్టుపక్కల ఒక టూ త్రీ టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ కూడా విజిట్ చేసుకోవచ్చు అనమాట. అలా మన ఓన్ వెహికల్లో వచ్చినా బాగానే ఉంటుంది. లేదు మనం విజయవాడ నుంచి బస్కి రావాలన్నా బస్సులు కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి, ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి. మనకి రిటర్న్లో కూడా mopidevi temple ఇందాక చూపించాను కదా స్టార్టింగ్లో టెంపుల్ అదంతా అవుట్ సైడ్ అని చెప్పి, దానికి ఎదురు వెళ్ళి ఆ ఆపోజిట్ రోడ్లో మనం అలా నుంచుంటే ఆ హోటల్స్ దగ్గర చాలా ఆటోలు వస్తూ ఉంటాయి. అండ్ లేదంటే బస్సెస్ కూడా బాగా ఫ్రీక్వెంట్గా అవైలబుల్గానే ఉంటాయి. రేపల్లె దాకా వెళ్ళినా కానీ మనం అటు నుంచి వెళ్ళిపోవచ్చు, లేదంటే విజయవాడకి వెళ్ళటానికి కూడా ఉంటాయి. ఇక్కడ జామకాయలు చూసారు కదండి, ఈ విధంగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. వెళ్ళేటప్పుడు మేము ఇంకా జామకాయలు, పపాయ తీసుకున్నాము, పిల్లలకి ఫ్రూట్స్ మంచిదని. అండ్ మ్యాంగోస్ కూడా తీసుకున్నాం అనమాట. చాలా తక్కువ రేటుకే వచ్చినాయండి మ్యాంగోస్ కూడా. ఇవి నేను ఫిఫ్టీన్ మ్యాంగోస్ తీసుకున్నాను. I think మనకి ప్రైస్ వచ్చి one fifty or two hundred ఈ రేంజ్లోనే ఉంది. చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి ఫ్రూట్స్. ఇంకా నేను టెంపుల్లో ఆవు పిడకలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుస్తకము అక్కడ చూపిస్తున్నాను కదా, పంచముఖ ఆంజనేయ స్వామిది, ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇదిగోండి పిల్లల కోసం ఎక్కడికి వెళ్ళినా కానీ బొమ్మలు కంపల్సరీ ఉండాల్సిందే, ఎన్ని బొమ్మలు ఉన్నా సరే. అందుకని బొమ్మలు కూడా తీసుకున్నాను. అంతే అండి వాళ్ళకి వీడియో. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.